ఇదా నడు.
నెక్స్ట్ ఇంకా అరుణాచల శివ. కలనా నిజమా అర్థం కాలేదు అసలు, ఏంటి అరుణాచలం వెళ్తున్నామా అనిపించింది. అసలు నేను ఎవరికి కూడా అసలు అంత కాన్ఫిడెంట్గా చెప్పలేకపోయినా, నేను వెళ్తానో లేదు ఏమో, వెళ్ళేంతలో క్యాన్సిల్ అయిపోతుందో ఏమో. మూడు సంవత్సరాల తర్వాత మాకు అనుగ్రహం కలిగింది అనుకుంటాను. త్రీ ఇయర్స్ అప్పుడే ప్లాన్ చేసాము, కానీ అప్పుడు కుదరలేదు. తర్వాత ఇప్పుడు నిజంగా అసలు వెళ్ళేదాకా నిజంగా వెళ్తామా అన్నట్టే అనిపించింది నాకైతే. ఆ అరుణాచల శివ దయ వల్ల అరుణాచలం రీచ్ అయిపోయాము. తిరుపతి నుంచి ఫోర్ అవర్స్ జర్నీ టైం పడుతుందండి. అరుణాచలానికి వెళ్ళాము. అక్కడ కూడా రూమ్స్ ఆన్లైన్లో చేయడానికి ట్రై చేసాము, కాకపోతే వాళ్ళు కాస్ట్ ఎక్కువ చెప్పారనిపించింది మాకైతే. సరే వెళ్దాం, అక్కడికి వెళ్ళినాక రూమ్స్ గురించి ఆలోచిద్దామని చెప్పేసి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి మాకు ఒక ఫోర్ ఓ క్లాక్ అరౌండ్ ఆ టైం అయ్యింది. మనకు టెంపుల్ ఆపోజిట్లోనే ఒక వాకబుల్ డిస్టెన్స్లో వెళ్తే రంగా లాడ్జ్ ఉంటుందండి. రంగా లాడ్జ్లో తీసుకున్నాము. మీకు కూడా డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు యూజ్ అవుతుంది. అక్కడ ఉన్న ఆ పర్సన్ కూడా తెలుగు కొంచెం అర్థమవుతుంది, ఇంగ్లీష్ కూడా, ఇంగ్లీష్ తెలుగు అర్థమవుతాయి, మేనేజ్ చేసుకోవచ్చు. అక్కడ రూమ్స్ అయితే ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి మ్యాక్సిమం. పౌర్ణమి టైంలో అయితే కొంచెం కష్టం అండి. పౌర్ణమి టైంలో అక్కడ ఏదైనా కూడా కాస్ట్ అయితే పెంచుతారు పౌర్ణమి ఆ మూమెంట్లో మాత్రం, పౌర్ణమి టైంలో. సో బెటర్ ఒకవేళ పౌర్ణమికి మీకు ఖచ్చితంగా పౌర్ణమికి వెళ్ళాలంటే ప్లాన్ చేసుకోండి, లేదు అంటే మాత్రం పౌర్ణమి తర్వాత, పౌర్ణమి ముందు వెళ్ళడం బెస్ట్. పౌర్ణమి ముందు ఆ స్వామికి పవర్ ఎక్కువగా ఉంటుందని అక్కడ మాతో పాటు నడిచే వాళ్ళు అనుకుంటుంటే కూడా నేను విన్నాను. సో మనం వెళ్ళేది ప్రశాంతంగా దేవుణ్ణి చూడడానికి, ఇంకా అసలు ఆ రష్లో ప్రశాంతంగా ఇక్కడ చూస్తాం ఇంకా. అందుకనే జనం తక్కువ ఉన్నప్పుడు వెళ్ళండి, మనస్ఫూర్తిగా స్వామితో మాట్లాడుకొని వచ్చేసేయండి. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి దర్శనం తొందరగా అయిపోతుంది, రష్ కూడా తక్కువ ఉన్నారని చెప్పారు మాకు. కాకపోతే అప్పుడే స్టార్ట్ అయింది కార్తీక మాసం. ఈవినింగ్స్ ఎక్కువ కదండి, ఈవినింగ్స్ ఎక్కువగా పెడతాం. కార్తీక దీపం స్పెషల్. పెద్ద గోపురం అండి, ఏంటది అసలు. స్వామివారి రాజగోపురం నుంచి సైడ్ నుంచి వెళ్తే మనకి ఎంట్రన్స్ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా ఉపాలయాలు ఉంటాయి. లోపలికి వెళ్ళిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఉపాలయం ఉంటుంది, వినాయకుని గుడి ఉంటుంది, ప్లస్ నటరాజ స్వామి గుడి ఉంటుంది, పక్కకి వెయ్యి స్తంభాల గుడి కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. అండ్ ఇంకొకటి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా ఉపాలయాలు, నందీశ్వరుడు ఉంటారు. అండ్ ఇంకొకటి నాగదేవతది కూడా చిన్న ఉపాలయం ఉంటుంది. ఎంత ఆకర్షణీయంగా ఉంటుంది తెలుసా, చాలా బాగుంటుంది. అలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా మెయిన్ మన అరుణాచల శివ అగ్నిలింగంగా మనకు స్వామి దర్శనం ఇస్తారండి. ఇక్కడ చాలా పవర్ఫుల్ అని ఇంకా కొత్తగా చెప్పేది ఏముంది కదా, అది నిజంగా అదృష్టంగా స్వామిని దర్శనం చేసుకోవడం అయితే.
ఇప్పుడు ఈ ట్రిప్లో అయిన మెరాకిల్స్లో ఇది కూడా చాలా పెద్ద మెరాకిల్ అనే చెప్పాలి. నాకు ఈ దర్శనం దక్కింది అంటే మాత్రం. అంటారు కదా స్వామి పిలుపు రావాలి అని, అదైతే నిజమండి. అండ్ ఇంకోటి లోపలికి దర్శనానికి కూడా సేమ్ ఫ్రీ లైనే ఉంటుంది. ఒకవేళ మీరు ఇంకా స్పెషల్ దర్శనం తీసుకోవాలంటే దాన్ని బట్టి కూడా టికెట్స్ ఉంటాయి, బట్ ఫ్రీ దర్శనంలో వెళ్ళిపోవచ్చు. జస్ట్ ఒక వన్ అవర్లో స్వామి దర్శనం అయిపోయింది. చాలా బాగా అనిపించింది స్వామి దర్శనం అయితే. మనస్ఫూర్తిగా దర్శనం చేసుకున్నాము, మర్చిపోలేదు ఇప్పటికీ కూడా ఆ మూల విరాట్ని అయితే మర్చిపోలేదు. అయ్యవారి దర్శనం అయిపోయిన తర్వాత, మన శివయ్య దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తాం. బయటకు వచ్చిన తర్వాత సైడ్కి మనకు అమ్మవారి గుడి కూడా ఉంటుంది, అమ్మవారి గర్భగుడి ఉంటుంది. అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటాం. మనమే కాదండి, వేరే కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా క్యూ లైన్లో పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటారు. మనకంటే అలవాటు అయిపోయింది, కానీ వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది. చాలా మంది ఉన్నారు అలా. అమ్మవారి దగ్గర కూడా అసలు అమ్మవారి దగ్గర కొంచెం ఇంకా ఎక్కువ టైం పట్టిందని చెప్పాలి. వాళ్ళకి వాళ్ళ లాంగ్వేజ్ తమిళ్ లాంగ్వేజ్ పైన ఎంత రెస్పెక్ట్ అంటే, ఎక్కడ చూసినా తమిళ్ లాంగ్వేజ్లో ఉంటాయి నేమ్స్, ఇంగ్లీష్లో చాలా తక్కువ. ఆ గుడిలో కూడా ఎక్కడో ఒక దగ్గర మనకు సబ్ టైటిల్స్ లాగా ఇంగ్లీష్లో ఉంటాయి, కానీ అంతకుమించి మాక్సిమం తమిళ్లోనే ఉంటాయి పేర్లు. ఇక దేవుడి పేరు ఏంటో మనకు అర్థం కాదు అక్కడ. ఈ అమ్మవారు అయ్యవారు అనుకోవాల్సిందే అంతకుమించి. సరేలే ఎవరైనా వాళ్ళే కదా, అదొకటి అనిపించింది. కానీ టెంపుల్ ఆర్కిటెక్చర్ ఉంటుందండి. మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి ఇంకా మాకు మేము అంత క్లారిటీ ఇంకా చూడలేకపోయాము. మార్నింగ్ అయితే ఇంకా బాగుండేదేమో. రాజగోపురము, మెయిన్ గోపురం, నాలుగు సైడ్ నాలుగు పెద్ద పెద్ద గోపురాలు, ఆ లోపల ఉన్న ఉపాలయాలు చాలా బాగుంటుంది నిజంగా. అక్కడ ఆ శిల్పకళను చూస్తూ అసలు ఒక్కొక్క ఉపాలయాన్ని దర్శించుకుంటూ ఒక రోజు మొత్తం అక్కడ స్పెండ్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ మేము ఒక టూ అవర్స్ అయితే టైం పట్టింది, two two and half hours time పట్టింది. అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకా డిన్నర్ చేసుకొని రూమ్కి వచ్చేసి అసలు ఘటం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మెరాకిల్, నెక్స్ట్ మెరాకిల్ ఇది ఇంకా. ఇప్పుడు ఇంకా నైట్ టెన్ ఓ క్లాక్ అండి. నేను మా హస్బెండ్ ప్లస్ అశోక్ ఎవరైతే మాతో పాటు వచ్చారో తను, మేము ముగ్గురం. యాక్చువల్లీ మాకు వద్దులే గిరి ప్రదక్షిణ అంటే మన వల్ల అవుతుందో కాదు, ఎందుకు వచ్చిన బాధ, మళ్ళీ మధ్యలోకి వచ్చిన తర్వాత నడవలేకపోతే కష్టం కదా అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఇంకా అశోక్ అతను కూడా వెళ్తానని, సరే ఒకరు వెళ్తున్నారు కదా మనం కూడా ట్రై చేయొచ్చు అని నేను, నాతో పాటు మా హస్బెండ్, మేము ముగ్గురం స్టార్ట్ అయ్యామండి టెన్ ఓ క్లాక్. మీకు ఆ మ్యాప్ ఇస్తాను, మనం ఎలా గిరి ప్రదక్షిణ చేస్తామని ఆ మ్యాప్ చూడండి. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే గిరి ప్రదక్షిణ చుట్టూ మనకు మెయిన్ అడుగడుగున ఒక కొంత దూరం నడవగానే ఒక టెంపుల్, కొంత దూరం నడవగానే లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ ఏదో ఒక టెంపుల్స్ వస్తూనే ఉంటాయి మనకి. మెయిన్ ఇంకొకటి అది ఒక పెద్ద సిటీ అయిపోయింది ఇప్పుడు. అరుణాచలం అంటే మామూలు ముచ్చట కాదు కదా, సో పెద్ద సిటీ అది. ఆ సిటీలో నైట్ టైం కాబట్టి మాకు చాలా పీస్ఫుల్గా ఉంది. టెన్ ఓ క్లాక్కి మెయిన్ రాజగోపురం దగ్గర స్వామిని దండం పెట్టుకొని స్వామిని మనస్ఫూర్తిగా మొక్కుకొని స్టార్ట్ చేసామండి గిరి ప్రదక్షిణ.
అసలు ఒక ఒక వన్ కిలోమీటర్ దాటామండి. దాటిన తర్వాత మీకు ఇన్సిడెంట్ చెప్తాను వినండి. అక్కడ సాధువులు వీళ్ళంతా చాలా మంది ఉంటారు, కానీ ఎవరు నిజమైన వాళ్ళు ఎవరు నటిస్తున్నారో తెలియదు. ఒక అతను పాపం పడుకున్నాడు పార్కింగ్ పైన. పడుకుని ఉంటే ఇంకొక అతను వచ్చి ఆయన తన తల కింద సంచి ఉంది, ఆ సంచిలో ఏముందా అని చెప్పి వెతుకుతున్నాడు. అలా ఉంటుందండి. కొంతమందిది అయితే మనం నమ్మలేం, ఎవరు నిజమో ఎవరు అబద్ధమో నిజంగా ఇదొకటైతే గెస్ చేయలేము. అండ్ ఇంకా అలా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళామా. వెళ్ళిన తర్వాత ఫస్ట్ మంచి ఇన్స్పైర్ చేసుకున్నాం మమ్మల్ని మేము. ఇన్స్పైర్ చేసుకొని అసలు ఏం కాదు, స్లోగా ఇలా నడవాలి అలా నడవాలి అనుకొని స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన తర్వాత కానీ ఒక ముద్ర ఏదైనా మన అంటాం కదా, ఇలా ముద్రలు ఉంటాయి కదా మనకు, చేతి వేళ్ళతో మనం ముద్రలు పెట్టుకుంటే ఇవి కూడా మనకు ఎనర్జీని ఇస్తాయండి. సో ఒక్కొక్క ముద్రని ఇలా మార్చుకుంటూ ఇలా ఒక్కటే నామం అండి, అరుణాచల శివ అంతే. ఈ ముద్రని ఇదొకటి ఎనర్జీ పాయింట్ మనకి. ఇవన్నీ కూడా ఎనర్జీ పాయింట్స్ని ఆ నామం చెప్పుకుంటూ ఎనర్జీ పాయింట్స్ కొద్దిసేపు ఒక ముద్ర కొద్దిసేపు ఒక ముద్ర ఇలా పెట్టుకుంటూ స్వామిని తలుచుకుంటూ, కాళ్ళకు చెప్పులు వేసుకోవద్దండి. నార్మల్ ఎవరైతే పేషెంట్స్ ఎవరైతే ఉంటారో ఒకవేళ వాళ్ళైతే వేసుకోవచ్చు అంటారు. మరి ఇంకా స్లోగా స్టార్ట్ అయ్యామండి. సెవెన్ కిలోమీటర్స్ వరకు అయితే ఎలాంటి అలుపు లేదు, హ్యాపీగా గడిచిపోయింది. ఎంతమంది జాయిన్ అవుతారో ఆ నైట్ టైం అయినా కూడా అసలు ఏజ్ లిమిట్ అనేది లేదండి. ఒక పెద్దవాళ్ళు అయితే సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి, వాళ్ళు కూడా ఫస్ట్ టైం అంట, మాతో పాటు వాళ్ళు కూడా చేస్తున్నారు. సో ఎలాంటి ఏజ్ లిమిట్ లేదు, అందరూ హ్యాపీగా నడుస్తారు అక్కడైతే. మనం భయపడతాం అంతే ఫస్ట్, అంతకుమించి ఏం లేదు. సెవెన్ కిలోమీటర్స్ వరకు అలా చేసుకుంటూ వెళ్ళిపోయామా. తర్వాత కొంచెం నొప్పులు స్టార్ట్ అవుతున్నాయి మెల్లగా. సెవెన్ అంటే ఫోర్టీన్ కిలోమీటర్స్ కంప్లీట్గా మనం గిరి ప్రదక్షిణ చేస్తాము, దాంట్లో సెవెన్ కిలోమీటర్స్కి స్టార్ట్ అయింది అసలు. ఇంకా ఒక్కొక్క లింగాన్ని దర్శనం చేసుకుంటూ, అన్ని లింగాలు కూడా గర్భగుడి డోర్ అయితే క్లోజ్ చేసి ఉంటుంది, కాకపోతే మనకు గ్రిల్ ఉంటుంది కాబట్టి కనిపిస్తుంది. ఆ లింగం దగ్గరికి వెళ్ళడము, అవన్నీ దర్శనం చేసుకోవడము, నెక్స్ట్ లింగం. దేవుళ్ళు ప్రతిష్ఠించిన లింగాలండి ఎనిమిది లింగాలు. ఆ ఎనిమిది లింగాల్ని కూడా మనము ఒక్కొక్క లింగాన్ని దర్శనం చేసుకుంటూ వెళ్తాం. దానికి సంబంధించిన రూట్ మ్యాప్ కూడా మనకు అక్కడ వాళ్ళు డిస్ప్లే చేస్తారు రోడ్ సైడ్న. కాబట్టి మనకి నెక్స్ట్ ఏ లింగం వస్తుంది అనేది కూడా మనకు ఐడియా ఉంటుంది. ఇంకా చాలా వరకు అందరు చాగంటి వారి ప్రవచనాలు పెడతారు, రమారావి గారి ప్రవచనాలు, లేదంటే గరికపాటి వారి ప్రవచనాలు, లేదంటే శివుడి సాంగ్స్, లేదంటే ఇంకా ఓం నమః శివాయ అనుకోవడము, అరుణాచల శివ అనుకోవడం అనుకుంటూ అలా వెళ్ళిపోతూనే ఉంటారు. అల్టిమేట్ ఎక్స్పీరియన్స్ అండి నిజంగా, అసలు ఎవ్వరు మిస్ అవ్వద్దు, ప్లాన్ చేయండి. గిరి ప్రదక్షిణ అంటే భయపడకండి, వెళ్ళండి, అంతా ఆయనే చూసుకుంటాడు. చెప్తున్నాను కదా, గట్టిగా అనుకోండి అంతే, గట్టిగా దేవుని చెప్పండి ఒక్కటేసారి, ఆ గట్టిగా శివయ్యకి చెప్పేసేయండి నేను ఇలా అనుకుంటున్నాను అని, అంతే. ఆ తర్వాత మిగతాంతా ఆయనే చూసుకుంటాడు. ఏ కష్టం ఉన్నా ఏది ఉన్నా మన కర్మ ఫలితం అండి, అంతే. ఆమె అది ఆ దేవుడు చూసుకుంటాడు అంతే, ఇంకా మనం వెళ్ళిపోవడమే.
సెవెన్ కిలోమీటర్స్ అన్ని లింగాలు అన్ని లింగాలు అలా దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోయి దర్శనం చేసుకుంటూ స్లోగా నడవచ్చు. అండ్ ఇంకోటి మధ్యలో వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, వాష్రూమ్స్ ఉంటాయి. ప్లస్ మెయిన్ ఒక మంచి రోడ్డు రోడ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మనతో పాటు ఎలాగో చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూనే ఉంటారు మన ముందు. చీకట్లో కాబట్టి మనకు రోడ్ అంతా నీట్గా ఉంటుంది. అదే డే టైంలో అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది, జనాలు అయితే ఎక్కువ తిరుగుతూ ఉంటారు, నడిచే వాళ్ళు నడుస్తూనే ఉంటారు. మళ్ళీ అది కాకుండా చాలా మంది సాధువులు ఉంటారండి. ఇంకా దారి పొడవునా కూడా చాలా మంది సాధువులు ఉంటారు. ఫుట్ మసాజర్స్ కూడా రోడ్డు పైన పెట్టి ఆ సర్వీస్ కూడా ఇస్తూ ఉంటారు. ఒకవేళ మనకి ఇష్టమైతే ఫుట్ మసాజర్ సర్వీస్ కూడా తీసుకోవచ్చు, ఒకవేళ మధ్యలో మీరు అంత ఒకవేళ పెయిన్ తట్టుకోలేకపోతే. ఇప్పుడు ఇంకొక ఘట్టం అండి, మోక్షద్వారం. మోక్షద్వారం నేనైతే ట్రై చేయలేదు. అశోక్ అండ్ మా హస్బెండ్ వీళ్ళిద్దరు మోక్షద్వారం గుండా బయటికి వచ్చారు. ఆ మోక్ష మార్గం అంటే అందరికి తెలిసిందే కదా. ఆ లోపల చిన్న గుహ ఉంటుంది, ఆ గుహలో రెండు యంత్రాలు ఉంటాయండి. వాటి లోపల ఆ యంత్రాల మీదుగా వస్తే అలాగే వాటి ద్వారా మనకు మోక్షం లభిస్తుందని చెప్పేసి నమ్ముతారు. అక్కడ నుంచి రావడం, ఆ మోక్ష ఆ యంత్రాన్ని దాటుకొని రావడం వల్ల మనం మనకున్న కష్టాలని అన్ని దాటుకొని వస్తాము అన్న గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఒక దగ్గర జింకలు కనిపించాయండి. రైట్ సైడ్ అంతా మనకి ఇంకా అంతా కొండ ప్రాంతమే కదా, మాక్సిమం ఇంకా ఉంటట్టున్నాయి. జింకలు కనిపిస్తాయి, చాలా బాగా అనిపించింది. వాటితో ఫొటోస్ కూడా తీసుకున్నాము. అండ్ ఎంత అప్పుడప్పుడే అసలు ఎర్లీ మార్నింగ్ కదా, మేము టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. ఆ స్టార్ట్ ఆ నైట్ టైంలో మంచిగా అసలు స్నో పడుతున్న ఫీలింగ్ వచ్చింది మాకైతే. చల్లని వెదర్ నడుస్తూ ఉంటే చాలా బాగా అనిపించిందండి. ఈ ఎక్స్పీరియన్స్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఆ తర్వాత ఇంకా అలాగే వస్తూ వస్తూ లాస్ట్ ఇంకొక టూ కిలోమీటర్స్ ఉందండి ఇంకా రాజగోపురం రావడానికి. ఇంకా కాళ్ళు అయితే ఒక వన్ ఇంచ్ కూడా లేవడం చాలా కష్టంగా ఉండింది. అసలు నొప్పులు, అశోక్ ఒక దిక్కు ఆయన ఎంకరేజ్ చేయడము, ఒకరినొకరిని ఒకరినొకరు అసలు ఏదో సర్ది చెప్పుకోవడం, ఏం కాదు ఇంకొద్దిసేపు అయితే ఇంకా రీచ్ అయిపోతాం, అయిపోతుంది అయిపోతుంది అనుకుంటూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఇంకా రీచ్ అయ్యామండి. ఎట్ the end మీరు ఆ వీడియో చూస్తే నవ్వుకుంటారేమో, అసలు మా పరిస్థితి అయితే లాస్ట్కి ఒకరిని పట్టుకొని ఒకరు తీసుకొని రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఎట్ the end అండి గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసాము, రాజగోపురం దగ్గరికి వచ్చాము. వచ్చేటప్పటికి ఫోర్ అయిపోయిందండి. టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఫోర్ అయ్యింది. సో మాకు కంప్లీట్గా సిక్స్ అవర్స్ పట్టింది. గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని మార్నింగ్ మళ్ళీ కార్లో మళ్ళీ ఆన్ రోడ్ వెళ్ళిపోయాం. గిరి ప్రదక్షిణ చుట్టూ మళ్ళీ ఒక రౌండ్ కార్లో వేసాం అనమాట. రెండోసారి కూడా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని అక్కడి నుంచి బయలుదేరిపోయామండి.
కాళ్ళ నొప్పులు అప్పుడు అనిపించాయి అంతే. ఆ తర్వాత రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డేకి ఏ నొప్పులు లేవండి, తగ్గిపోయాయి. ఇంక ఎలాంటి పెయిన్ అనిపించలేదు. రూమ్ ఖర్చు అయితే twelve hundred to fifteen hundred అవుతుంది. దర్శనానికి ఫ్రీ దర్శనము, గిరి ప్రదక్షిణ ఎలాగో నడుచుకుంటూనే చేస్తాము. ఇంకెక్కడ ఉందండి ఖర్చు, ఇంకేమీ లేదు అక్కడ మనకి. ఒక ఫుడ్ ఒకటి తింటాము అంతే. ఇప్పుడు వేరే వేరే ప్లేసెస్లో విత్ ఫుడ్ కూడా పెడతారు, బట్ నాకైతే ఇదైతే బెస్ట్ అనిపించింది. ఫుడ్ ఇంకా మన ఇష్టం, చాలా తెలుగు హోటల్స్ కూడా ఉంటాయి దగ్గరలో, టెంపుల్ దగ్గరలోనే. అవి చూస్ చేసుకొని మనకి ఇష్టమైన ఫుడ్ తీసుకోవచ్చు. ప్లస్ చీప్ అండ్ బెస్ట్లో రూమ్ కూడా దొరికిపోతుంది. కొన్ని దగ్గర మనకు లాకర్ సదుపాయం కూడా అవైలబుల్ ఉంటుంది అరుణాచలంలో. ఇంకొకటి అండి, లాస్ట్ అండ్ ఫైనల్ అండి, నేను మీకు అందరికి సజెస్ట్ చేసేది ఏంటంటే, నేనే నడిచాను అంటే మీరు ఎవరైనా నడుస్తారండి గిరి ప్రదక్షిణ, ఎవరైనా చేస్తారు, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. అందుకని don't miss, ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. ఇంకొకటి మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, అప్పటి వరకు వెళ్ళేంత వరకు రమణ మహర్షి ఆశ్రమం రమణ మహర్షి ఆశ్రమం అనుకున్నాం. గిరి ప్రదక్షిణ చేయడము, రిటర్న్ మళ్ళీ ఇంకా నెక్స్ట్ ట్రిప్ ప్లాన్లో మర్చిపోయాము. రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళడం మర్చిపోయాము మేము. సో మీరు అదొకటి మిస్ అవ్వకండి, అది కూడా ప్లాన్ చేసుకోండి రమణ మహర్షి ఆశ్రమం కూడా.
ఏదా నడు.
అక్కడ కూడా రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఒక టూ త్రీ మంత్స్ బిఫోరే మనం మెయిల్ త్రూ కాంటాక్ట్ అయ్యి రూమ్స్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఏ
మెయిన్గా వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి మెడిటేషన్ అండ్ మెడిటేషన్ చేసే వాళ్ళకి మాత్రమే ఇస్తారు. సో అది కూడా ఒకటి ట్రై చేయండి, బాగుంటుంది. Arunachal Shiva, Arunachal Shiva, Arunachal Shiva.
ఏదా నడు.
And last trip number six.